బాలికపై లైంగిక దాడికి పాల్పడిన కేసులో తెలుగు యూట్యూబర్ fun bucket bhargav కి ఇరవై ఏళ్ల జైలు శిక్ష పడింది. దీనిపై విచారణ జరిపిన విశాఖ జిల్లా ఫోక్సో కోర్టు భార్గవ్ కి ఇరవై ఏళ్ల కఠిన కారాగార శిక్షతో పాటు బాధిత బాలికకు నాలుగు లక్షల రూపాయల పరిహారం ఇవ్వాలంటూ తీర్పును వెల్లడించింది. టిక్ టాక్ లో కామెడీ వీడియోలు చేస్తూ ఫేమస్ అయిన fun bucket bhargav అనంతరం యూట్యూబ్ fun bucket కామెడీ వీడియోల్లో నటించారు. ఈ క్రమంలో పలువురు అమ్మాయిలతో భార్గవ్ కి పరిచయం ఏర్పడింది. అయితే యూట్యూబ్ వీడియోలు చేసే పద్నాలుగేళ్ల బాలికను చెల్లి చెల్లి అని లోబర్చుకోవడంతో ఆ బాలిక గర్భం దాల్చింది. దీంతో రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ పదహారున బాలిక తల్లి పెందుర్తి పోలీసులను ఆశ్రయించారు. ఈ కేసుపై విచారణ చేపట్టిన పోలీసులు భార్గవ్ను దిశ ఫోక్సో చట్టం కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు.